అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా BT న్యూస్కి స్వాగతం. మహబూబ్ నగర్ డిస్టిక్లో ఇక్కడ ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షులు ఇక్కడ శ్రీకాంత్ ముదిరాజ్ గారు ఉన్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న.
నమస్కారం మిత్రులారా, ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలోని న్యూ మోతీనగర్లో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి ఎరకల సంఘం మరియు వడ్డెర సంఘం వాళ్ళు ఇక్కడ జీవిస్తూ ఉన్నారు గత 30 ఏళ్ళ సంవత్సరం నుంచి. వీళ్ళు కట్టి పేదరికంలో ఉన్నటువంటి కూడా గుడిసెలు చూడండి ఒకసారి, మీరు గుడిసెలు అక్కడ చూపించండి ఒకసారి, చూపించండి, ఇక్కడ చూపించండి.
అత్తరు ఈ పక్క
వీళ్ళు గత 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. వీళ్లకు ప్రభుత్వం నుండి ఇల్లు కట్టిస్తామని చెప్పి, అదేవిధంగా రోడ్డు వేపిస్తామని చెప్పి వీళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. కానీ నేడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళని కనీసం పట్టించుకునే నాదుడే లేడు. ఇది ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రజాప్రభుత్వం ఎక్కడున్నది? ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తామని చెప్తా ఉన్నారు. డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇస్తా ఉన్నారు? ఒకసారి మీరే చూడండి. ఇక్కడ ఇదే ఇంట్లో మీ యొక్క అగ్రకులాలు అయినటువంటి ఎమ్మెల్యేలు కానీ, రెడ్డిలు కానీ, దొరలు కానీ ఇండ్లలో జీవిస్తారా?
జీరు
వీళ్ళు ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ పాములు, చెదలు, అదేవిధంగా సుందెలకలు ఏమేమో వస్తున్నాయంట ఇక్కడ.
ఏళ్ళు
వీళ్ళ ప్రాణాలకు
పందికొక్కులు
కొండ సిలువలు గిట్ల
కొండ చిలువలు కూడా వస్తున్నాయంట ఇక్కడ.
పెద్ద పెద్దవి
కాబట్టి ఎమ్మెల్యే, మహబూబ్నగర్ ఎమ్మెల్యే గౌరవ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, దయచేసి ఇక్కడ మీరు న్యూ మోతీనగర్కి వచ్చి ఒకసారి వీళ్ళని బాధలను మీరు చూడండి, ఇక్కడ ఉన్న పరిస్థితులను మీరు చూడండి. ప్రజాపాలన అని చెప్తున్నారు. మీరు 6 గ్యారెంటీలు కాదు, మా ముందు మా పేదల జీవితాలకు గ్యారెంటీ ఇవ్వండి. పాములను ఎక్కడ అంటే అక్కడ పాములు వస్తున్నాయి, వాళ్ళకి గుడిసెలలోకి వెళ్తున్నాయి, వాళ్ళ కాటు వేసి ఎంతోమంది ఇక్కడ ప్రాణాలు కోల్పోయారు. ఇక్కడ రోడ్డు కూడా సరిగా లేదు. ఇక్కడ ఎవరన్నా ప్రెగ్నెన్సీ ఉంటే ఇక్కడ అంబులెన్స్ రావడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అంబులెన్స్ వచ్చే దారి కూడా లేదు అక్కడ. ఆ రోడ్డు కూడా సరిగా లేదు. ఇక్కడ ఒక ఆటో రావాలన్నా కూడా ఆటో వాడు ఇక్కడ వచ్చే పరిస్థితి లేదు.
పగులవుతూనే వచ్చేది, రాత్రి అవుతుంది ఊర్లో.
పిలుస్తున్నాడు చూడు. కాబట్టి మిత్రులారా ఒకసారి ఆలోచించండి. ఏమేం ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, మనం ఎవరికి ఓటేస్తున్నాం? మనం మన వర్గాలకు ఓటేస్తున్నామా, దొరలకు ఓటేస్తున్నామా? మనం మన బాధ తెలిసిన వాడైతే ఇది అన్ని వీళ్ళకు ఉంటున్నాయినా ఈ బాధలు? ఎన్ని రోజుల వీళ్ళు 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు జీవిస్తుంటే వీళ్ళకు కళ్ళు, వీళ్ళు ఈ యొక్క ధరలకు ఎమ్మెల్యేలకు కళ్ళు కనిపిస్తలేరా? నేను మొన్నటికి మొన్న ఇక్కడ వచ్చేసరికి ఇదంతా చూసేసరికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి గౌరవ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, మీరు వీలైనంత తొందరగా ఇక్కడ డబ్బులు శాంక్షన్ చేసి ఇక్కడ ఒక మంచి వీళ్ళకు ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించాలి, అదేవిధంగా వీళ్ళకు రిజిస్ట్రేషన్ చేయాలి, అదేవిధంగా మంచి ఒక డాంబ సీసీ రోడ్డు ఇక్కడ వేయాల్సిందే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
రోడ్డు సౌకర్యం.
కాబట్టి వీళ్ళని ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయండి.
న్యూ మోతీనగర్ వార్డులో ఇప్పటికీ ఎక్కడ కూడా రోడ్ సౌకర్యం లేదు. మీరు ఇక్కడే కాదు, మొత్తం చూడండి ఒకసారి. మీరు ఇట్లా ఎంక్వైరీ చేయండి, సర్వే చేయండి, మొత్తం చూడండి. మేము మా ఎమ్మెల్యే, మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారికి కోరుకుంటున్నది ఒకటే, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు దయచేసి కాస్త ఈ వీడియో కానీ ఈ న్యూస్ కానీ చూడండి. ఒకసారి న్యూ మోతీనగర్ విజిట్ చేయండి సార్. మీరు ఇంతకుముందు ఓట్లప్పుడు గిట్లా చాలాసార్లు వచ్చిర్రు, మేము గిట్లా మీకు ఓట్లు వేసాము, మేము కూడా మీకు మీ వెన్నెంట ఉండి మేము కూడా తిరిగాం సార్. కానీ ఇప్పుడు రావాలంటే మీకు కలవనిక గిట్లా ఎక్కడ ఉంటుర్రు, ఏం చేస్తుర్రు అనేది గిట్లా మాకేం తెలియడం లేదు సార్. దయచేసి ఇక్కడ ఉన్న న్యూ మోతీనగర్ వార్డు 35 వార్డుకి వచ్చి ఒకసారి చూసి అన్ని రోడ్ సౌకర్యం కానీ మోరి కానీ అవన్నీ చూడగలరని కోరుకుంటున్నాను.
ఇంతమంది కూడా ఎవరు రాలేదు ఇంతమంది ఇక్కడ.
అన్న 1 మినిట్, ఒక ఫోటో తీస్తావా మాది అందరిది? 1 మినిట్.
కట్ చేయాలనా?
కట్ చేస్తాను.